మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
భయపడే రకం కాదు. ఆమెను గ్యారంటీగా హత్య చేసి చంపారు. ఇది మా.
ఇది కరెక్టే అనిపిస్తుంది. అంటే అది మాకు మొన్న రీసెంట్ గా మా ఫ్రెండ్ పెళ్లిలో కలిసింది.
అంటే మా గురించి ఎక్కువ ఆలోచించేది. అన్న నేను వచ్చి ఇక్కడ ఉంటే మీ ఇంటికాడ ఉంటే రేపు నీకు పెళ్ళైనా చెల్లెకి పెళ్ళైనా ఇబ్బంది అవుతది. ఆ ఇబ్బందులు మీరు పడొద్దని పాపం తను ఎంత బాధ అనుభవించిందో మాకు ఎప్పుడు చెప్పలేదు.
కొన్ని రోజుల క్రితం అది ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు దాని అత్త మామ వాళ్ళు కూడా ఆమెను ఇబ్బందులు పెట్టినట్టు చెప్పింది మాతో.
ఆమె చాలా వరకు ఆమె జీవితం గురించి ఎన్నో కలలు కన్నది. కానీ ఆ కలలన్నీ కలలైపోయినాయి. ఆమె యొక్క భర్త కర్కశత్వానికి ఇవాళ బలైపోయింది అశ్విని.
పెళ్లి చేసుకుంటే కొంచెం ఆలోచించి మాత్రం మీరు నిర్ణయం తీసుకొని చేసుకోండి, గుడ్డిగా నమ్మైతే చేసుకోకండి, చాలా చిత్రహింసలు పెడుతున్నారు, నేను ఇబ్బందుల పాలవుతున్నాను అని చెప్పింది.
Welcome to Suman TV. ప్రస్తుతం మనం చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామంలో ఉన్నాము. బెజ్జంకి మండలం దేవక్కపల్లెలో గత 22వ తారీఖు అనుమానాస్పద స్థితిలో మరణించిన అశ్విని యొక్క తల్లిగారు ఊరు ఇక్కడ. ఆ రోజు వాళ్ళ బంధువులు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇది అతడే కొట్టి చంపాడు అనే తీవ్రతరంగా ఆందోళన చేసిన పరిస్థితుల్లో తర్వాత తదనంతరం పరిస్థితులు ఏం జరిగినాయి వారి కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకుందాం. అశ్విని తండ్రి చంద్రయ్య గారు మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చంద్రయ్య గారు, ఏమన్నా దీని గురించి కేసు ఏమన్నా పెట్టారా? ఏం జరిగింది?
మేము ఆ రోజు మేము సోమవారం నాడు అంత్యక్రియలు చేసిన తర్వాత మంగళవారం లేదు బుధవారం నాడు వాళ్ళని అరెస్ట్ చేసినట్టు మాకు తెలిసింది. సిద్దిపేట పోలీసు వాళ్ళు దీన్ని కేసు ఫైల్ చేసి రిమాండ్ పంపినట్టు మాకు వెల్లడించిండ్రు, తెలిసింది మాకు తెలిసి ప్రజలతోటి. దాని గురించి పోస్ట్ మార్టం రిపోర్టర్ ఇంకా ఏది తెలియరాలేదు.
పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏమన్నా వచ్చిందా?
దాన్ని తెలియచ్చిన తర్వాత సుమారు నాడు వస్తుంది అన్నట్టు తెలిసింది. ఇక దీని గురించి మా బిడ్డను బాగా ఉన్నత చదువులు కూలీనాలు చేసుకొని చదివించుకున్నాం. బాగా డిచ్పల్లి కాడ పీజీ వరకు చేసింది, ఎంఎస్ కష్టపడి చదివించినాం. మాకు ఓదార్చని పరిస్థితిలో ఉన్నాము. మా బిడ్డ క్లాస్మేట్లు కూడా వచ్చినారు, వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు, వాళ్ళు కూడా దుఃఖ సమయంలో ఉన్నారు. ఇంకా మాకు కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. వీటిని మీరు స్పందించి మాకు న్యాయం చేకూర్చాలని మేము మనం చేసుకుంటాం.
అశ్విని తండ్రి గారు చంద్రయ్య గారు చెప్పిన దాన్ని బట్టి పోలీసులు ప్రాథమిక విచారణ అనంతరం ఇది అనుమానాస్పద మృతి అని చెప్పి ఆ అశ్విని గారి అత్త, వారి మామ, వారి మరిది, వారి భర్తను కూడా కస్టడీలోకి తీసుకున్నారని చెప్తున్నారు. ఇక్కడ మనకు అశ్విని వాళ్ళ చిన్ననాటి స్నేహితులు కూడా ఉన్నారు. ఆ అశ్విని యొక్క భర్త కర్కశత్వానికి గురై చనిపోయిన అశ్విని కుటుంబాన్ని పరామర్శించడానికి, అలాగే ఆమెతో వారికి ఉన్న అనుబంధాన్ని నెమరు వేసుకోవడానికి వారి స్నేహితులు కూడా అశ్విని వాళ్ళ ఇంటికి వచ్చారు. ఆ అశ్విని స్నేహితురాలు శిరీష గారు మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. మీరు ఎప్పటి నుండి ఎప్పటి వరకు చదువుకున్నారమ్మా అశ్విని కాడ?
4th class నుంచి 10th క్లాస్ వరకు నాకు Ashwini best friend.
4th class నుంచి 10th class.
నా పక్కనే కూర్చునేది. నేను, అశ్విని, కావ్య మేము ముగ్గురం Close friends. అంటే అది క్లాస్ ఫస్ట్, అదే టాపర్. అది ఇంత అన్యాయానికి గురైందంటే మేము అసలు నమ్ముతలేము. అది ఈ నిర్ణయం తీసుకోదు అసలు, ఇది రాంగ్. వాళ్ళ భర్త కొట్టి చంపినాడని అంటున్నారు, ఇది కరెక్టే అనిపిస్తుంది. అంటే అది మాకు మొన్న రీసెంట్ గా మా ఫ్రెండ్ పెళ్లిలో కలిసింది. కలిసి దాని మనోభావాలను షేర్ చేసుకుంది మాతో. ఏమని చెప్తుందంటే, పెళ్లి చేసుకోండి కానీ వాని గురించి తెలిసి కంపల్సరీ వాడు మంచోడు అనిపిస్తేనే చేసుకోండి, ఎవరిని గుడ్డిగా నమ్మి మాత్రం చేసుకోకండి అని చెప్పింది. అసలు అది పెళ్లికి ఒప్పుకుందంటేనే ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించి చెల్లుంది అన్నున్నాడు అని పెళ్లి చేసుకుంది. అది దాని గోల్స్ ఏంటి అంటే గ్రూప్స్ కు ప్రిపేర్ కావాలి, సివిల్స్ రాయాలి అని దాని గోల్స్ ఉండేవి. అది ఎంఎస్సీ చేసింది యూనివర్సిటీలో. కొన్ని రోజుల క్రితం అది ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు దాని అత్త మామ వాళ్ళు కూడా ఆమెను ఇబ్బందులు పెట్టినట్టు చెప్పింది మాతో. మొన్న రీసెంట్ గా మా ఫ్రెండ్ పెళ్లిలో కలిసి పెళ్లి చేసుకుంటే కొంచెం ఆలోచించి మాత్రం మీరు నిర్ణయం తీసుకొని చేసుకోండి, గుడ్డిగా నమ్మైతే చేసుకోకండి, చాలా చిత్రహింసలు పెడుతున్నారు, నేను ఇబ్బందుల పాలవుతున్నాను అని చెప్పింది. అంతే. ఇప్పుడు ఏది లేదన్న వార్తను మేము జీర్ణించుకోలేకపోతున్నాము. చిన్నప్పుడు మాతోటే ఉండేది అది, కానీ అది మాత్రం ఇంత నిర్ణయం తీసుకోదు.
అశ్విని మరో స్నేహితురాలు మనతో ఉన్నారు. వాళ్ళ చిన్నప్పటి నుండి చదువుకున్న స్నేహితురాలు. ఆమెను అడిగి తెలుసుకుందాం. ఏమైందమ్మా అశ్విని ఎప్పుడన్నా మీకు ఈ మధ్యలో కలిసారా? ఏం చెప్పారు?
రీసెంట్‌గా మా ఫ్రెండ్ మ్యారేజ్ అయితే వెళ్ళాము, అందరం అక్కడే కలిసాము. అక్కడ తను చెప్పింది ఏంటంటే, నేను తను చెప్పిన విధానాన్ని బట్టి చూస్తే తను మాత్రం ఎప్పుడు ఫ్యూచర్ పైనే చాలా ఫోకస్ చేస్తది. భవిష్యత్తు ఏంటి అన్న ఆలోచనతో ఉంటది. కానీ తనకి ఇంకా వేరే బయట అటు ఇటు అంత ఏం ఇదనిపించలేదు. అది చెప్పాలంటే ఇంత తను తాను తాను సూసైడ్ చేసుకుంది అని అంటే అది నమ్మలేని విషయం అనిపిస్తుంది. తను చాలా డేర్ పర్సనే, కానీ ఇట్లా మాత్రం చెయ్యదు తను.
అశ్విని వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ పక్కపొంటి వాళ్ళు చిన్నప్పటి నుండి ఆమె యొక్క పరిస్థితి మొత్తం తెలిసిన మానస గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అశ్విని ఏ విధంగా ఉండేది అందరితో తెలుసుకుందాం.
నా పేరు మానస. అశ్విని భయపడే అమ్మాయి కాదు, మంచిగా ధైర్యంగా ఉండేటామె. నేను చనిపోతానైతే ఎప్పుడు అనలే. మా ఆయన పని చేయడు అక్క, చేయకున్నా కూడా నేను భయపడను ఎవరికి. నా కొడుకున్నాడు, నేను స్కూల్లో మీ వాళ్ళతో పంపించాను, నేను ఇక్కడ జాబ్ చేసుకుంటా, మా వాళ్ళకి కష్టం కానియ్యా మని మా ఇంటికి వచ్చి చెప్పిన రోజులు కూడా ఉన్నాయి. మా ఆయనను అన్నయ్య జాబ్ చూడని, మా ఆయన కరీంనగర్ ఎత్తాడు, అన్న జాబ్ చూడు నేను చేస్తా అని చెప్పింది. చెప్తే కూడా చూసిండు, ఇంటర్వ్యూకి కూడా పోయింది. చిన్న ఆయన అక్కడ స్కూల్ వేసినాక పోతాను అంతలోనే వాళ్ళ ఆయన తీసుకుపోయిండు. ఆయనతో మంచిగానే ఉన్నారు, మంచిగానే ఉంటుండే అక్క. ఇప్పుడు ఆయన ఇట్లా చేయనప్పుడు వచ్చి జాబ్ చేసుకుంటా అని చెప్పింది. కానీ ఆమె భయపడే రకం కాదు. ఆమెను గ్యారంటీగా హత్య చేసి చంపారు. ఇది మాత్రం మాకు తెలుసు.
అశ్విని అన్న అనిల్ మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం.
చెప్పండి, మీ చెల్లెకు ఎన్ని సంవత్సరాలు అవుతుంది పెళ్ళి? అప్పటి నుండి మీకు ఏమన్నా సాధక బాధకాలు ఏమన్నా చెప్పుకున్నారా?
మా చెల్లెకి 2020లో పెళ్ళయింది. అప్పటి నుంచి వాళ్ళు అట్లా అట్లానే బతుకుతున్నారు. చెల్లెని చేసుకున్న మా బావగాడు కూడా ఏం పని చేయకపోతుండే. మా డాడీ ఇక్కడ డబ్బులు పంపిస్తుండే. వాడు ఏం పనులకు కూడా మేమే పైసలు కొడుతుండే. ఒక ఆటో కూడా కొనిచ్చిండు. ఆ ఈఎంఐ కూడా కట్టకపోతే నేను నా ఫోన్లోకెళ్ళి కట్టిన రోజులు కూడా ఉన్నాయి. తను ఏమంటుందంటే మా గురించి ఎక్కువ ఆలోచించేది. అన్న నేను వచ్చి ఇక్కడ ఉంటే మీ ఇంటికాడ ఉంటే రేపు నీకు పెళ్ళైనా చెల్లెకి పెళ్ళైనా ఇబ్బంది అవుతుంది. ఆ ఇబ్బందులు మీరు పడొద్దని పాపం తను ఎంత బాధ అనుభవించిందో మాకు ఎప్పుడు చెప్పలేదు. ఆ బాధ కొద్దీ తను ఇక్కడ రాకుండా ఇక్కడికి వచ్చినా కూడా ఎక్కువ రోజులు ఉండకుండా వెళ్ళిపోయేది. తను ఎంత కష్టాలు అనుభవించిందో మా అమ్మ నాన్నకు కూడా సరిగా చెప్పేది కాదు. తను ఏమంటుందంటే ఆయన చదువుకున్నా నా అన్న నాకన్నా జాబ్ చూడు, నేనన్నా నా కొడుకుని చదువుకుంటున్నా అన్న రోజు చాలా ఉన్నాయి. చాలా సార్లు చెప్పేది.
తన భర్త తనను ఎన్ని చిత్రహింసలు పెట్టినా కూడా ఆమె ఎవరికి చెప్పుకోకుండా, సరే అతని దారి అతనిదే, కానీ నేను నా కొడుకున్నాడు, నేను నా సొంత కాళ్ళపై నిలబడి నేను ఏదైనా జాబ్ చేసుకొని అయినా ఏదైనా పని చేసుకొని నేను నా కొడుకును నేను సాదుకుంటా అని చెప్పి ఉద్దేశంలోనే ఆమె ఉన్నట్టుగా కనబడుతుంది. ఆమె చాలా వరకు ఆమె జీవితం గురించి ఎన్నో కలలు కన్నది, కానీ ఆ కలలన్నీ కలలైపోయినాయి. ఆమె యొక్క భర్త కర్కశత్వానికి ఇవాళ బలైపోయింది అశ్విని. ఆమెకు న్యాయం జరగాలని కోరుకుంటూ కెమెరామెన్ శేఖర్తో శ్రీధర్, సుమన్ టీవీ.